ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పరిపాలన ఉన్నన్ని రోజులు ఉపాధ్యాయ పోస్టులు, అఫ్కోర్స్ ఏ గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ అయినా కూడా చాలా తక్కువ జరిగాయి. అందులో ఉపాధ్యాయ పోస్టులు అనేటువంటివి మొత్తమే రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. గురుకులాలు ఒక్కటి వేయడం జరిగింది, అది రిక్రూట్మెంట్ ఇంకా పూర్తి కాలేదు, కొత్త గవర్నమెంట్ వచ్చేసింది. మెగా డిఎస్సి కోసం చాలామంది ఎదురు చూశారు. బీఆర్ఎస్ పరిపాలనలో గత ఆరు నెలల ముందు వచ్చినటువంటి గురుకుల నోటిఫికేషన్ కానీ, డిఎస్సి ఐదు వేల నోటిఫికేషన్ కానీ ఏదైతే ఉందో మెగా డిఎస్సి వస్తుందని చాలామంది ఎదురు చూశారు. నిరుద్యోగ ఉపాధ్యాయ విద్య నిరుద్యోగులందరూ కూడా వాళ్ళందరికీ శుభవార్త చెబుతూ తెలంగాణ సర్కార్ నిర్ణయం తీసుకుంది. త్వరలో తెలంగాణలో మెగా డిఎస్సి ఉపాధ్యాయ కొలువుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరూ రంగానికి సిద్ధం కండి, పుస్తకాల బూజు దులపండి. పెద్ద ఎత్తున ఉపాధ్యాయ పోస్టుల భర్తీ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశం. బడిలేని గ్రామ పంచాయతీ ఉండొద్దు, మూసివేసిన పాఠశాలలన్నీ తెరవండి. ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీల సమస్యలు వెంటనే పరిష్కరించండి. విద్యాశాఖపైన సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడడం జరిగింది. ఏ ఐటీఐలలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వాడాలి. టాటా టెక్నాలజీస్ ప్రతినిధులతో సీఎం సమీక్షించారు. రెండు వేల కోట్లతో నైపుణ్య అభివృద్ధికి ఓకే చెప్పారు. మరొక ఏడు వేల టీచర్ కొలువులు రాబోతున్నాయి. అనుబంధ నోటిఫికేషన్తో మెగా డిఎస్సి. రేవంత్ ఆదేశంతో అధికారులు కసరత్తుకు రెడీ అవుతూ ఉన్నారు.